Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఏంటంటే ఇంకా బియ్యం అయితే కడుగుతున్నాను అనమాట. వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. పొద్దున టిఫిన్ అయితే దోశ అయితే చేసినాం మేము. చాలా గిన్నెలు ఉన్నాయన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలే అన్ని గిన్నెలు నేను. అవి మొత్తం తోమేసరికి చాలా టైం పట్టింది. ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నా, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసుకున్నా. ఇక వంట చేయడం ఒకటే ఉందన్నమాట. బియ్యం అయితే కడిగేసి పెట్టేసుకొని సొరకాయ అయితే ఉంది, అదైతే వండుదామనేసి అయితే అనుకుంటున్నా. ఏమో మరి ఇంకా మా ఆయన చికెన్ తీసుకొస్తాడో ఏమో మళ్ళీ, అందుకని మళ్ళీ ఫోన్ చేసి ఒకసారి అడిగి అయితే నేనైతే కర్రీ అయితే వండుతా. సొరకాయ అయితే ఉందన్నమాట, అదైతే వండుతా. ఇంకా పాలు ఉన్నాయి, పాలు తోడుపెట్టి పాపకు కొన్ని అయితే తాపించాలి పాలు. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూస్తుండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీకైతే కొన్ని చూపెడతా నేను. ఏంటి అంటే మ్యాంగోస్ అనమాట, మామిడికాయలు. ఇవైతే కొన్నవి అయితే కాదనమాట, చెట్టు మీది పండ్లే. కాకపోతే చెట్టు మీది పండ్లే అనమాట ఇవి. ఏంటంటే మా షాప్లో వర్కర్లు ఉంటారని చెప్పినా కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందంట. అయితే మాకైతే కొన్ని తీసుకొచ్చిండు. చూడండి, ఇందులో అయితే 4 ఉన్నాయి. ఫ్రిడ్జ్లోనైతే ఒక 2 అయితే పెట్టిన, 4 5 6 అనమాట. ఆగు ఆగు సిద్ధు. ఇంకో ఇవి 2 అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన, చల్లగా ఉండడం. ఇక్కడ ఏదో మచ్చ ఉంది అమ్మా. చల్లగా ఉన్నాయా? పట్టుకో. ఉన్నాయా? బాగుందా? తిన్నామా? తిన్నామా? సరే ఇలా పెట్టు, తర్వాత కడుక్కొని తిందాం. మొన్న మా మరిది తీసుకొచ్చిండులే కానీ అవి పండినాయి. పండినాయి అంటే ఇక బయట అమ్ముతారు కదా మామూలుగా పెట్టి, ఇక మందు పెట్టి అమ్ముతారు కదా అవే ఇక. కానీ ఆ పొట్టు బాగా చేదుంది, తిన్నా కూడా కొంచెం పుల్లగా ఉన్నాయన్నమాట. అవి తిందాం, ఇందులో పెట్టినవి తిందాం రెండు. మేము తిందాం అనేసి ఇందులో అయితే 2 పెట్టుకున్నాం. పట్టుకుంటావా? సరే. ఫ్రెష్ అనమాట, చెట్టు మీద పండ్లేనంట అనేసి తీసుకొని వచ్చిర్రు నిన్న సాయంత్రం అయితే. మా ఇంటికైతే ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ వచ్చిందనమాట. ఎవరు ఏంటనేది మీకు చూపెడతా నేను, ఓకేనా? ఇదేనండి మా స్పెషల్ గెస్ట్ అయితే మా ఇంట్లో కరివేపాకు చెట్టు చూడండి. అన్నం అయితే ఉడికింది అనమాట, ఇది ఉడికిపోయింది. సోరకాయ కూర వండుదాం అనుకుంటే సోరకాయ కూర కాయ ఖరాబ్ అయిపోయింది అనమాట. చూడండి ఎట్లుందో, ఇట్లా కోస్తా ఉంటే నల్లగా అవుతుంది అనమాట, మంచిగా లేదు కట్ చేసింది. అందుకనేసి పప్పు కూర వండుదామనేసి పప్పు అయితే ఇగో గ్యాస్ మీదనైతే పెట్టేసుకున్నా. సిద్ధు అట, సిద్ధు హాయ్. మ్యాంగో తిన్నావా సిద్ధు? తిన్నావా?
పప్పు కూర అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే బాక్సులు అయితే కట్టి నేనైతే పంపాలన్నమాట. వచ్చి వాళ్ళే తీసుకొని వెళ్తారు. బాక్స్ అయితే కట్టాలి. 12 అవుతుంది ఇప్పుడు టైము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.